అందెల రవమిది సినిమా టీజర్ను ప్రముఖ దర్శకుడు హరీష్ శంకర్ రిలీజ్ చేశారు. ఇంద్రాణి దవులూరి ప్రధాన పాత్రలో నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న సినిమా అందెల రవమిది. ఈ చిత్రాన్ని శివ బట్టిబ్రోలు సమర్పణలో నాట్య మార్గం ప్రొడక్షన్స్ ఇంద్రాణి దవులూరి నిర్మిస్తున్నారు. విక్రమ్ కొల్లూరు, తనికెళ్ల భరణి, ఆదిత్య మీనన్, జయలలిత, ఆది లోకేష్, ఐడిపిఎల్ నిర్మల కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ సినిమా విడుదలకు ముందే పలు పురస్కారాలు గెలుచుకుంది. ఇంద్రాణి దవులూరి కుటుంబంతో తనకు మంచి అనుబంధం ఉందని హరీష్ శంకర్ అన్నారు. అమెరికాలో స్థిరపడిన వారు మన కళలు, సంస్కృతి, సాంప్రదాయాల మీద ఎంతో మక్కువ ఉందన్నారు. ఆ ఇష్టంతోనే యుఎస్లో పిల్లలకు క్లాసికల్ డ్యాన్సులు నేర్పిస్తుంటారని చెప్పారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా మన కల్చర్ను తెలియజేయాలనే ప్రయత్నంతో అందెల రవమిది చిత్రాన్ని ఇంద్రాణి దవులూరి రూపొందించాలన్నారు. ఇలాంటి మంచి చిత్రానికి అందరం సపోర్ట్ చేయాలన్నారు. నటుడు తనికెళ్ల భరణి, దర్శకుడు కృష్ణ చైతన్య, నటుడు ఆదిత్య మీనన్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సురేష్ ఉత్తరాది ఈ సందర్భంగా మాట్లాడారు. భరతనాట్యం రెండు వేల ఏళ్ల నాటి నృత్య కళ అని ఇంద్రాణి దవులూరి చెప్పారు. ఈ కళను బతికించుకోవాలని, ప్రపంచవ్యాప్తంగా మన కళల్ని తెలియజేయాలనే ఉద్దేశంతో అందెల రవమిది సినిమా ఎంతో శ్రమ కోర్చి రూపొందించామన్నారు ఆమె.
మీరందరూ మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని మీరందరూ మమ్మల్ని నన్ను ఆశీర్వదించాలి, ఈ సినిమాని ఆశీర్వదించాలి. మా పట్ల you please try and give us the space in media that you give everybody else. Please do um, encourage this movie. Please do, um, I don't know, would I, uh, is propagate a good word? <laughs> So uh, I am, yeah, promote. I am being nervous right now because public speaking is not very difficult for me. But at this time, at this juncture, when everything's coming together, I am definitely feeling nervous. But
చాలా రోజులు యూఎస్ నుండి పోయి మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు, తెలుగు చెప్పండి.
English లోనే మాట్లాడుతున్నాను, క్షమించాలి. బట్ ఇది sir, it's a two thousand year old dance form, and I want to see that it globally reaches everybody around the world.
చిన్న సినిమా అంటే కష్టాల కడలి ఇక మొదటి నుంచి కూడా అవన్నీ మేము అన్ని అన్ని అనుభవించి ఇక్కడికి వచ్చాం కాబట్టి అంటే ఒక ఒక సినిమా తీయడం అంటే వంద పెళ్ళిళ్ళు తీయడం, ఒక రెండు మూడు కాదు. పైగా ఎవడు అలుగుతాడో తెలియదు, ఎవడు కోపం వస్తుందో తెలియదు, ఎవడు మధ్యలో మాయమైపోతాడో తెలియదు. అయినా సరే ఎన్ని తాప అంటే ముఖ్యంగా బేసిక్గా ఒక ఆర్టిస్ట్ అయి ఉండి తనే నిర్మాత అయితే వచ్చే బాధలు వర్ణనాతీతం. అవన్నీ ఎదుర్కొని ఇవాళ ఇంత దూరం వచ్చిందంటే ముందు అందుకు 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 మాత్రం నమస్కారం చేయాలి ఆడ.
నేను ఒకసారి two years or two and half years back U S వెళ్ళినప్పుడు ఒక ఈవెంట్లో ఈ సినిమా ఫుటేజ్ చూపించారు నాకు. సో ఫెల్ట్ నాకు అంటే సినిమాలో ఆవిడ ఎలా చేశారు ఏంటి ఇవన్నీ మీకు సినిమా చూశాక చెప్పొచ్చు. బట్ ముందు సినిమా చేయడానికి ఆవిడ కష్టం నిజంగా అభినందనీయం. ఈ ఈ సందర్భంగా నేను ఇంద్రాణి దావులూరి గారికి ఒక రకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక మంచి అంటే వెబ్ సిరీస్లో చూస్తాం ఇప్పుడు మనం కల్ట్ కంటెంట్ అంటూ, బోల్డ్ కంటెంట్ అంటూ కొన్ని కొన్నిసార్లు లిమిట్స్ క్రాస్ అవుతూ వస్తున్న కంటెంట్ ఉన్న సందర్భంలో మన మూలాలకి స్టిక్ ఆన్ అయ్యి ఈ ఇదే కథ, నేను ఇదే కథ చెప్తాను, ఇలాగే చేస్తాను ఈ సినిమా అని ఆవిడ ఒక చాలా పట్టుదలతో ఈ సినిమా చేశారు. బర్నీ బాబాయ్ గారి ఒక మంచి క్యారెక్టర్ ఉందంటే నేనే షూటింగ్ అంతా తనే చేశారు. సో చాలామంది కష్టంతో, చాలా ఎఫర్ట్స్తో ఒక మంచి సినిమా ప్రేక్షకులకు చూపించాలన్న ఒక సదుద్దేశంతో వస్తున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రేక్షకులు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు.